రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఆరవ నుండి వికారినామ తెలుగు సంవత్సరం మొదలు కాబోతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ తమ తమ రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహ శాంతులు లాంటివి జరిపించుకుని సుఖంగా ఉండటానికి మంచి పంచాంగ శ్రవణాలు చేస్తారు. ఈ వికారినామ సంవత్సరం నుండి ఇప్పుడు చెప్పబోయే మూడు రాసుల వారికి గ్రహాలన్నీ కలిసి వస్తున్నాయి. దానివల్ల అదృష్టం, డబ్బు కలిసి రాబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే వీరు పట్టిందల్లా బంగారమే. మరి ఆ రాసులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిగా మీనరాశి. మీనరాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరం ఏప్రిల్ ఆరు రెండు వేల పంతొమ్మిది నుండి మార్చ్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై వరకు అన్ని విధములా కలిసి వచ్చును. ఆర్థికంగా, వ్యక్తిగత జీవనపరంగా, వృత్తిపరంగా అన్ని విధాల అనూహ్యంగా ఉంటుంది. తలచిన పనులన్నీ విజయవంతములు, గ్రహ ఫలితములు కలవు. ముఖ్యంగా గురుగ్రహం వలన మిక్కిలి యోగవంతమైన కాలాన్ని ఏర్పరచును. భూ సంబంధ లాభాలను, వారసత్వ లేదా జీవిత భాగస్వామి సంబంధిత భాగ్యమును, స్వార్జిత ధన సంపదనలను ఏర్పరచును. అందరూ మెచ్చే విధంగా సంస్కారాన్ని ప్రసాదించును. చెడు వ్యసనాల నుండి బయటపడు పరిస్థితులను ఏర్పరచును. నిరుద్యోగులకు అతి చక్కటి ఉద్యోగ జీవనాన్ని ప్రసాదించును. ప్రమోషన్లు, సత్కారములను ఏర్పరచును. మీనరాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో శని కూడా సంవత్సరమంతా విశేష ధనలాభములను, నూతన ఆదాయ మార్గములను ప్రసాదించును. ఆర్థికంగా లోకిత్వం ప్రసాదించడం వలన కుటుంబ సభ్యులతో తగాదాలు ఏర్పరచును. ముఖ్యంగా జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నుండి ఆర్థికాభివృద్ధి చాలా వేగంగా ఉంటుంది. మీనరాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో రాహుకేతువుల వలన మాతృవర్గుల వలన లాభములను, మాతృవర్గీయుల సహకారమును, బంధువర్గ సౌఖ్యమును, వాహన సౌఖ్యమును, విద్యార్థులకు అతి చక్కటి విద్యా ఫలితములను కలుగచేయును. ఇక తదుపరిగా కుంభరాశి. కుంభరాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరం ఏప్రిల్ ఆరు రెండు వేల పంతొమ్మిది నుండి మార్చ్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై వరకు ఆర్థికంగా కలిసి వస్తుంది. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై వరకు ఉన్నతమైన జీవన మార్గమును, ప్రమోషన్లు, విదేశీ ప్రయాణాలను, ఆశించిన దానికంటే ఎక్కువ ఆదాయమును ఏర్పరచును. జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నుండి కుంభరాశి వారికి ఏడున్నర సంవత్సరాలు ఏలినాటి శని దశ ప్రారంభమగును. అప్పటి వరకు అనుకూలమైన ఫలితాలని ఏర్పరచును. ఏలినాటి శని దశ ప్రారంభమయ్యాక అందులో అంతగా కలిసి రాదనే చెప్పాలి. ఇక తదుపరిగా సింహరాశి. సింహరాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరం ఏప్రిల్ ఆరు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మార్చ్ రెండు వేల ఇరవై వరకు సంతాన సంబంధ మరియు గౌరవ సంబంధ విషయాలలో సహా మిగిలిన విషయాలలో అనుకూలమైన ఫలితాలను కలుగజేయును. తలపెట్టిన పనులన్నీ సకాలంలో పూర్తియగును. స్థిరాస్తి వ్యవహారాలలో, విదేశీ వ్యవహారాలలో, వైవాహిక జీవితంలో ఆశించిన ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలోని వారికి వ్యాపార విస్తరణకు సొంత వివేకం అవసరం. ఈ సంవత్సరం చక్కటి గృహలాభం ఏర్పడుతుంది. నిరుద్యోగుల ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలలో దళారులను ఎక్కువగా ఉండటం వలన వ్యయం వృధా అవుతుంది. కోర్టు వ్యవహారాలలో లాభాలు. జీవిత భాగస్వామి వలన ధన విషయాల యందు లాభం ఏర్పడును. వ్యవసాయదారులకు రెండు పంటలు కలిసి వస్తాయి. విద్యార్థులకు మంచి ఆశించిన ఫలితాలు. వృత్తి జీవనంలోని వారికి సామాన్య ఫలితాలు ఉంటాయి. సింహరాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరంలో గురుగ్రహం వలన సంతాన సంబంధ విషయాలు మినహా మిగిలిన విషయాల యందు మంచి ఫలితాలను కలుగజేయును.
మీరు అనేక సమస్యలతో బాధపడుతున్నారా? ఎంతోమంది దగ్గర జాతకం చూయించుకుని ఎలాంటి ఉపయోగం లేదని అనుకుంటూ ఉన్నా, గృహంలో అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్నా, లేదా మీరు చిన్న చిన్న వ్యాపారులైనా సరే, సేల్స్ మ్యాన్స్ అయినా సరే, రియల్ ఎస్టేట్ వ్యాపారులైనా సరే, లేదా గృహంలో వాస్తు దోషాలతో బాధపడుతున్నా సరే, వీటన్నిటి నుండి బయటపడడానికి చక్కని పరిష్కారం ఈ గుర్రపునాడ. ఈ గుర్రపునాడ అంటే సాక్షాత్తు శనిదేవుని స్వరూపం. గుర్రపునాడ మీ ఇంట ఉంటే శనిదేవుడు మీ ఇంట్లో ఉన్నట్టే. శనిదేవుడి నుంచి వచ్చే అన్ని సమస్యల నుండి, అలాగే మనం తెలుసో తెలియకో ఈ జన్మలోనో పూర్వజన్మలోనో చేసిన పాపాల వల్ల ఇప్పుడు అనుభవిస్తున్న కర్మల నుండి శనిదేవుడు మనల్ని పూర్తిగా విముక్తుని చేస్తాడు. ఎందుకంటే శని కర్మఫలదాత. అందువల్ల సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ మన ఇంట్లో ఉంటే మనకు అన్ని దోషాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడమే కాక మనకు ఉన్న అన్ని ఇబ్బందులు పోయి మనం అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. ఎంతో రేరుగా దొరికే ఈ గుర్రపునాడను మూడు రోజుల పాటు మీ గోత్రనామాలతో పూజించి గంగాజలంతో శుద్ధి చేసి మంత్ర జపంతో ఎనర్జైజ్ చేసి ఆ మంత్రంతో సహా ఈ గుర్రపునాడను మీకు అందిస్తున్నాము. ఈ గుర్రపునాడను మీ ఇంట్లో పెట్టిన తర్వాత రోజు ఈ మంత్రాన్ని చదువుతూ ఉంటే ఖచ్చితంగా మీకు అనుకోని విధంగా మార్పు వస్తుంది. మీ సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఇప్పటి వరకు మీరు ఎన్నో వస్తువులు తెప్పించి మీ ఇంట్లో పెట్టి ఉండవచ్చు, ఎన్నో రెమెడీలు పాటించి ఏ రకమైన ఉపయోగం లేదని బాధపడుతూ ఉండొచ్చు. కానీ ఒక్కసారి దీన్ని ప్రయత్నించండి, ఖచ్చితంగా ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు అరవై రోజుల్లోపు ఎలాంటి మార్పు లేకపోతే తిరిగి మళ్ళీ మా అడ్రస్కు పంపించేయండి. ఎటువంటి క్వశ్చన్ అడగకుండా మీకు డబ్బులు రిటర్న్ పంపించేస్తాం. ఎందుకంటే గుర్రపునాడ పెట్టడం ఎంత పవర్ఫుల్లో మేము ఇచ్చే మంత్రం కూడా అంతే పవర్ఫుల్. ఈ రెండిటి కాంబినేషన్ మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు తెస్తుంది. ఇది కేవలం మా మెయిన్ బ్రాంచ్ నుంచి మాత్రమే మీకు పంపించడం జరుగుతుంది. దీనికోసం మీరు ఇక్కడ కనిపించే account number I C I C I bank account నెంబర్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు డిపాజిట్ చేసి ఆ స్లిప్ని ఫోటో తీసి కానీ లేదా స్క్రీన్ షాట్ తీసి కానీ మాకు వాట్సాప్ ద్వారా పంపించండి. ఆ స్లిప్తో పాటు మీరు వాట్సాప్లో మీ పేరు, గోత్రం, అలాగే మీ కుటుంబ సభ్యుల పేర్లు, అలాగే మీ అడ్రస్ కూడా పంపించండి. మీకు పేటీఎం, తేజ్ యాప్లు కావాలంటే పర్సనల్గా ఈ నెంబర్కి సంప్రదించండి. దీని గురించి ఇంకేమైనా సరే వివరాలు మీకు కావాలంటే ఈ నెంబర్కి సంప్రదించండి. మా number nine six one eight four seven nine eight two six. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయవలసిన సమయం కేవలం పది గంటల నుండి ఒంటి గంట వరకు మాత్రమే. తరువాత దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. మార్నింగ్ టెన్ టు వన్ వరకు మాత్రమే మాకు ఫోన్ చేయండి. సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పును తీసుకువస్తుంది. ఒక్కసారి ప్రయత్నించండి.